ఏమండి, గన్నవరం వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీ, గుడివాడ వైసీపీ నాయకుడు కొడాలి నాని, వీళ్ళిద్దరు ప్లేస్లో కొత్త ఇన్ఛార్జీలు వచ్చేస్తున్నారటండి. పాపం వాళ్ళని చూస్తే జాలేస్తుంది కదండి. ఎంత చేశారండి జగనన్నకి వాళ్ళు. తెలుగు డిక్షనరీలో లేనటువంటి బూతులను కూడా వాళ్ళు పాపం పుట్టించి సృష్టించి అవన్నీ పాపం పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, నారా భువనేశ్వరి దేవి గారి మీద కూడా ప్రయోగించారు కదండి. మరి అటువంటి వ్యక్తులు ఇప్పుడు కష్టకాలంలో ఉన్నారు. వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు. అక్కడ ఆయన ఆరోగ్యం క్షీణించింది, మనిషి బాగా పాడైపోయారు, పాపం చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. బెయిల్ వస్తుంటే ఇంకో కేసు వస్తుంది, ఆ కేసుకి బెయిల్ తెచ్చుకుంటే మళ్ళీ ఇంకో కేసు వస్తుంది. కేసు మీద కేసు మీద కేసులతో పాపం ఇతను జైల్లో మగ్గిపోతూ ఉన్నాడు. ఈ సమయంలో పార్టీ అండగా ఉండాలి, నాయకుడు ముఖ్యంగా అండగా ఉండాలి, అతనికి మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, ధైర్యాన్ని చెప్పాలి. అవేవి కాదు. రామచంద్రరావు గారు కుమార్తె బీసీ మహిళకి ఆ గన్నవరం వైసీపీ ఇన్ఛార్జ్కి ఇచ్చేదానికి రంగం సిద్ధమైపోయింది. అంటే వల్లభనేని వంశీని వాళ్ళు గుడ్ బై చెప్పేశారు, వదిలేసుకున్నారు. ఏదో అంటున్నారు, ఇంకా ఎలక్షన్ టైం ఉంది కదా, ఎలక్షన్ ముందు చేసి అప్పుడు ఆలోచిద్దాం అని చెప్పేసి. ఏముండదు, అప్పటికి ఇన్ఛార్జు క్యాడర్నంతా ఇన్ఛార్జ్ చేతిలో వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా, అంతే కదా, ఎవరైనా అంతే సహజంగా. అలాగే కొడాలి నాని, ఇతను కూడా పాపం చాలా బ్రహ్మాండంగా తిట్టాడు బూతులు. బైపాస్ సర్జరీ అయ్యింది, లుకౌట్ నోటీసు పోలీసులు ఇచ్చారు, నేడో రేపు అరెస్ట్ కానున్నాడు. అంటే మానసికంగా, శారీరకంగా, సామాజిక పరంగా కూడా నష్టపోయాడు ఇతను. ఇక్కడ కూడా ఇంకొక ఇన్ఛార్జిని చూసేస్తున్నారట. అంటే వీళ్ళిద్దరిని వదిలేసుకుంది పార్టీ. అప్పట్లో వీళ్ళు చేసినటువంటి పార్టీ కోసం వీళ్ళు ఎన్నైతే చేయాలో అన్నీ చేసేసారు జగన్ మెప్పు కోసం. చివరికి ఏమీ లేకుండా పోయింది, చివరికి ఏం మిగలలేదు వీళ్ళకి. రాజకీయాల నుంచి దూరం అయ్యే పరిస్థితి వచ్చేసింది, అంతే కదండి. Thank you.